భారీ వర్షాలకు మహబూబాబాద్ జిల్లా అతలాకుతలమైంది. కేవలం గంటన్నర వ్యవధిలో రికార్డు స్థాయిలో పద్దెనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావడంతో మహబూబాబాద్లో పలు కాలనీలు జలమయమయ్యాయి. ఆర్టీసీ కాలనీలోని ఇళ్లలోకి నీరు చేరటంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరోవైపు మహబూబాబాద్ నుంచి తొర్రూరు వెళ్లే మార్గంలో లెవెల్ బ్రిడ్జ్ వద్ద వరద నీరు ఉధృతంగా ప్రవహించడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఇక సిటీ శివార్లోని వాగులు, వంకలు, కల్వర్టులు, నాళాలు పొంగిపొర్లుతున్నాయి. మరో రెండు రోజుల పాటు వర్షాలుంటాయన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. సిటీ శివారు పరిసరాల్లోని ముంపు ప్రాంతాల్లో ఎలాంటి ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు.